ఒక్కోసారి మనం ఎంత కష్టపడ్డా అస్సలు పేరు రాదు. ఇక రాత్రికి రాత్రే స్టార్లు కావాలంటే చాలా కష్టం. కానీ ఒకసారి ఫేమస్ అయ్యారంటే కొన్ని రోజుల పాటు ఆ ఫేమ్ కొనసాగుతుంది. కానీ దాన్ని నిలబెట్టుకోవడం కూడా చాలా కష్టమే. అయితే రీసెంట్ గా కుర్చీ తాత ఏ రేంజ్ లో ఫేమస్ అయ్యాడో తెలిసిందే. కాలాపాష అంటే గుర్తుపట్టని ప్రేక్షకులు కుర్చీ తాత అంటే మాత్రం పక్కాగా గుర్తుపడతారు. ఒక్క బూతు డైలాగ్ తో భారీగా ఫేమస్ అయ్యాడు ఈ కుర్చీ తాత. ఈయన డైలాగ్ తో కొన్ని రోజుల పాటు సోషల్ మీడియా మొత్తం మారుమోగిపోయింది. ఇక ఆయన మాట్లాడిన డైలాగ్ తో మహేష్ బాబు మూవీలో ఏకంగా ఒక పవర్ఫుల్ సాంగ్ ని కూడా చేసిన విషయం తెలిసిందే. మహేష్ బాబు మూవీ గుంటూరు కారంలో ఈయన డైలాగ్ ఉపయోగించిన తర్వాత ఈయనకు ఉన్న క్రేజ్ మరింత పెరిగింది. ఇదిలా ఉంటే కాలాపాష అలియాస్ కుర్చీ తాతను పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ వ్యక్తి నోట వెంట వచ్చిన కుర్చీ మడతపెట్టి అనే బూతు మాటతోనే గుంటూరు కారం సినిమా కోసం మ్యూజిక్ డైరెక్టర్ తమన్ ఒక బ్లాక్ బస్టర్ సాంగ్ సిద్ధం చేసిన సంగతి తెలిసిందే. అయితే తాజాగా పోలీసులు ఆ కుర్చీ తాతను అరెస్ట్ చేసినట్లు తెలుస్తోంది. ఈ కుర్చీ తాతను ఎస్ఎస్ తమన్ వరకు తీసుకెళ్లిన వైజాగ్ సత్య అనే వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు మేరకే పోలీసులు అరెస్ట్ చేసినట్లు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. గతంలో వైజాగ్ సత్య అనే వ్యక్తి ఉప్పల్ బాలుతో కలిసి టిక్ టాక్ వీడియోలు చేస్తూ ఫేమస్ అయ్యాడు. ఆ తర్వాత ఇప్పుడు సోషల్ మీడియా సెలబ్రిటీగా చలామణి అవుతున్నాడు. అయితే తాను స్వయంగా కుర్చీ తాతను తమన్ వరకు తీసుకెళ్తే ఇప్పుడు తమన్ దగ్గర డబ్బులు తీసుకొని తాను కాజేసినట్లు కుర్చీ తాత ప్రచారం చేస్తున్నాడని పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కుర్చీ తాత ముందు తనతో బాగానే ఉండేవాడని, మహేష్ బాబు నుంచి ఇల్లు ఇప్పించమని అడిగితే నా వల్ల కాదని చెప్పిన తర్వాత ఎదురు తిరిగి తనను ఇలా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నాడని వైజాగ్ సత్య చెప్తున్నారు. వైజాగ్ సత్య ఫిర్యాదు మేరకు పోలీసులు కుర్చీ తాతను అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్ కు తరలించారు. అయితే ఈ అంశానికి సంబంధించిన పూర్తి సమాచారం ఇంకా తెలియాల్సి ఉంది. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.